మంచితనం, మానవత్వం, సేవాగుణం ఆయన స్వంతం. ఆపద అని ఆశ్రయిస్తే చాలు కాదనలేక సహాయం చేసి అండగా నిలిచే మనస్తత్వం అతనిది. పేదింట్లో కష్టం వచ్చిందని తెలిస్తే క్షణమైనా ఆలస్యం చేయకుండా వారి కష్టాన్ని కొంతవరకైనా తీర్చాలని తపించే హృదయం అతనిది. అతనే మన నల్లశంకర్. కష్టాల్లో ఉండే మహిళలకు ఒక సోదరుడిగా అండగా ఉంటూ ఆర్థిక భరోసా కల్పిస్తున్నాడు. ఆటపాటల్లోనే కాదు, చదువులోనూ ప్రతిభ కనపరిచే వారందరికీ వెన్నంటే ఉంటూ ఉజ్వల భవిష్యత్తుకు ఆపన్నహస్తం అందించటంలో ముందుంటాడు మన శంకరన్న. నల్లకోటమ్మ, లక్ష్మయ్య పుణ్య దంపతుల పెద్ద కొడుకుగా వారి సేవా స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని సమాజ సేవలో ముందుకు సాగుతున్నాడు మన శంకరన్న. అమ్మానాన్నలను దైవంగా భావిస్తూ నల్లకోటమ్మ, లక్ష్మయ్య ట్రస్టును ఏర్పాటు చేసి బడుగు బలహీన వర్గాలకు ఆర్థిక చేయూతనందిస్తూ వివిధ రంగాల్లో రాణించే యువతీ యువకులకు అండగా నిలుస్తూ తన వంతు ప్రోత్సాహాన్ని అందిస్తున్నాడు.
మంచిర్యాల పట్టణంలో గల శ్రీ భక్తాంజనేయ స్వామి షిరిడి సాయి దేవాలయం ఆలయ సాయిబాబా ఆలయ వ్యవస్థాపకులు నల్లశంకర్ గారి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ మరియు పేదలకు తన వంతు ఆర్థిక సహాయం అందిస్తూ ఆడపిల్ల వివాహాలకు ఆయన వంతుగా ఎంతో కొంత సహాయ సహకారాలు అందిస్తూ ప్రజల ప్రేమ అభిమానాలతోని ముందుకు వెళ్తున్నారు. అందులో భాగంగా పోచమ్మ దేవాలయ ఆలయాన్ని ముందుండి కట్టించడం జరిగింది. మడలయ్య దేవాన్ని కూడా మడలయ్య స్వామి దేవాలయాన్ని కూడా తన వంతు సహకారాన్ని అందించడం జరిగింది. మరియు మంచిర్యాలలో ఉన్నటువంటి పోచమ్మ దేవాలయాలకు కూడా ఆయన వంతు సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఇప్పుడు నూతనంగా గాంధీవాడలో కాళీమాత దేవాలయం నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. దసరా లేదా దీపావళికి ఆలయ ప్రతిష్టాపన జరుగుతుంది. మరియు శ్రీ భక్తాంజనేయ స్వామి షిరిడి సాయి దేవాలయం నందు ఉన్నటువంటి గణపతి, దత్తాత్రేయుడు, సాయినాథుని విగ్రహాలని ప్రతిష్ఠిపి ప్రతిష్టాపించి సాయిబాబా దేవాలయంని ప్రతిష్టాపన చేయడం జరిగింది. మరియు ఈ నెల తేదీ పదిహేనవ తారీఖున నల్లశంకర్ గారి జన్మదినం జరుగుతుంది. ఆయనకు భగవంతుని ప్రత్యేక ఆశీర్వచనం ఎల్లవేళలా ఉండాలని కోరుకోవడం జరుగుతుంది. జై సాయినాథ్ మహారాజ్ కి జై.
పేదింటి ఆడపిల్లల పెళ్లిళ్లకు, ఆపదలో ఆస్పత్రి ఖర్చులను సైతం తమ ట్రస్టు నుంచి చెల్లిస్తూ వారి పాలిట దైవంగా మారుతున్నాడు. సేవాభావంతో పాటు అతనిలో భక్తిభావం కూడా చాలానే ఉంది. మంచిర్యాల పట్టణంలో టూటౌన్ ఏరియాలోని హమాలీవాడలో అత్యంత పవిత్రతను సంతరించుకున్న కట్టపోచమ్మ ఆలయ అభివృద్ధిలో ఆయన చేసిన కృషి ఎనలేనిదని చెప్పడంలో అతిశయోక్తి లేదు.
శ్రీ నల్లపోచమ్మ నల్ల లక్ష్మయ్య ట్రస్ట్ చైర్మన్ నల్ల శంకర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. గుళ్ళకు, ఇతర గుళ్ళకు, అన్ని గుళ్ళకు ఎంతో అభివృద్ధితోటి అంచెలంచెలుగా ఎదిగిపోతున్న నల్లశంకర్ గారికి మరొకసారి హృదయపూర్వక నమస్కారం. వెల్లవెల్లలు కట్టపోచమ్మ తల్లి ఆశీస్సులు వారి కుటుంబానికి అండగా ఉంటాయని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
పురాతనమైన ఆలయాన్ని వేద పండితుల పర్యవేక్షణలో అన్ని హంగులతో నూతన ఆలయానికి శ్రీకారం చుట్టి భక్తుల నీరాజనాలు అందుకున్నాడు. అలాగే హమాలీవాడ శ్రీ భక్తాంజనేయ సాయిబాబా ఆలయ అభివృద్ధికి కూడా శంకరన్న చేసిన కృషి అభినందనీయం. ఆలయ పూజారి విన్నపం మేరకు స్వంత ఖర్చులతో సాయినాథుడి విగ్రహ ప్రతిష్ఠ జరిపించారు. అంతేకాదు, ఆలయ పూజారుల వేతనాలను కూడా తమ ట్రస్ట్ ద్వారా చెల్లిస్తూ ప్రతీ నెలా పదిహేనవ తేదీన ఆలయ ఆవరణలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్విరామంగా కొనసాగిస్తూ వస్తున్నాడు. రాజీవ్ నగర్, తిలక్ నగర్, పోచమ్మ ఆలయాల అభివృద్ధికి పాటుపడటంతో పాటు ఏసీసీ శ్రీనివాస కాలనీలో పోచమ్మ తల్లి ఆలయ నిర్మాణం జరిపించి అమ్మవారిపై తనకున్న భక్తిని చాటుకున్నారు.
మంచిర్యాల మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ నల్ల కోటమ్మ లక్ష్మయ్య ట్రస్ట్ చైర్మన్ గారైనటువంటి నల్ల శంకరన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అన్నయ్య గారు ఇలాంటి బర్త్డేలు ఇంకా ఎన్నో చేసుకొని ముందుకు సాగాలని, తను చేసే సేవా కార్యక్రమాలు, పోషమ్మ గుడి బోనాలు కానీ, ఆషాఢ మాసంలో జరిగే బోనాలు కానీ, షిరిడి సాయి దేవాలయంలో ప్రతీ నెల క్రమము తప్పకుండా నిర్వహించే అన్నదాన కార్యక్రమాలైతే నేటికి పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని పదిహేను సంవత్సరాలు అడుగుపెట్టడం జరిగింది. అలాగే మాంకాలమ్మ గుడి నిర్మాణం కానీ తన భుజస్కంధాల మీద వేసుకొని రాత్రి పగలు అక్కడే ఉంటూ ఒక సంవత్సరం లోపల పూర్తి చేయాలని కంకణం కట్టుకుంటూ, అలాగే వాడ ప్రజలందరికీ మంచికి చెడుకు తా అందులో భాగంగా నేనున్నానంటూ వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ తనకి తోచిన విధంగా సహాయం చేస్తూ మంచిర్యాల పట్టణ మహిళలందరినీ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మమ్మల్ని కూడా మేమున్నామంటూ మమ్మల్ని కూడా అందులో పాలు పంచుకునేటట్టు చేస్తూ ఇలాంటి బర్త్డేలు ఇంకా ఎన్నో చేసుకోవాలని వారికి పోషమ్మ తల్లి ఆశీస్సులు, మాంకాలమ్మ గారి ఆశీస్సులు, మాంకాలమ్మ తల్లి ఆశీస్సులు, షిరిడి సాయి సాయిబాబా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు చెప్పడం జరిగింది.
గోపాల్వాడలో శ్రీ ఆంజనేయం ఆలయ నిర్మాణం చేపట్టి అక్కడి భక్తుల కోరికను తీర్చాడు మన శంకరన్న. రాజీవ్ నగర్లో సప్తశిరస్సుల నాగదేవ ఆలయ అభివృద్ధిలో కూడా భాగస్వామ్యం కావటం ఆయన భక్తికి నిదర్శనం. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో అమ్మవారి ఆలయాలను సందర్శిస్తూ తన మొక్కులను తీర్చుకోవటం ఆనవాయితీగా వస్తోంది.
నమస్తే అండి. నల్ల కోటమ్మ లక్ష్మయ్య ట్రస్ట్ చైర్మన్ నల్ల శంకరన్న జన్మదిన శుభాకాంక్షలు. నిండు నూరేండ్లు ఉండి అన్న అన్ని దేవతల ఆశీస్సులుండి ఇంకా ఇంకా అంచెలంచెలు ఎదగాలని చెప్పి, ఈ మన హమాల్వాడే కాకుండా మంచిర్యాల టౌన్లో ఎవరికి ఏ ఆపద వచ్చినా కానీ నేను ఉన్నానని ముందడుగు వేసి అన్న ఎవరింట్లో మంచి అయినా చెడైనా ఆయన దోచిన సాయం చేసి గుళ్ళల్లో కానీ బళ్ళల్లో కానీ ఆయన ఎవరికి ఏం అడిగినా కాదనకుండా ఆయన దోచిన సాయం చేసుకుంటూ ప్రతి నెల సాయిబాబా టెంపుల్లో అన్నదానం కానీ, ప్రతి ఇంట్లో పెండ్లిళ్ళు కానీ శుభం కానీ అశుభం కానీ జరిగినా కానీ ఆయన దోచిన సాయం చేస్తున్నాడు. అటువంటి ఆ నల్లశంకరన్న పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన ఇంకా ఇంకా ఎదగాలని చెప్పని కోరుకుంటున్నా. సాంబలక్ష్మి అక్క.
ఇందులో భాగంగా బిజిగిరి షరీఫ్ దర్గా వద్ద మంచినీటి ట్యాంకును తన ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేయించి మత సామరస్యతను చాటిన ఘనత మన శంకరన్నకే చెల్లింది. వాలీబాల్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహిస్తూ జిల్లా వ్యాప్తంగా వాలీబాల్ క్రీడాకారులతో పాటు ఇతర క్రీడలకు చెందిన క్రీడాకారులకు సైతం ట్రస్టు నుండి ఆర్థిక సహకారాన్ని అందిస్తూ ప్రోత్సహిస్తున్నారు మన శంకరన్న. తన సామాజిక వర్గమైన మున్నూరు కాపు సంఘం జిల్లా అధ్యక్షులుగా కొనసాగుతూ సంఘ భవన నిర్మాణానికి పెద్ద మొత్తంలో నిధులను విరాళంగా అందించి సంఘంలోనే ఆదర్శంగా నిలిచారు మన శంకరన్న. తన వ్యాపారంలో వచ్చే లాభాలతో అధిక శాతం ప్రజాసేవకు కేటాయిస్తూ తోటివారికి సహాయం అందిస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు మన శంకరన్న.
శంకరన్నకు జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి మనిషి మన మంచిర్యాల అమాలివాడకు థర్టీన్త్ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ వాడకు కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే అందరికీ మంచిగా సహాయపడతాడు. ఎవరికి ఆపద వచ్చినా ఆదుకొని వాళ్ళకు చేదోడు వాదుగా ఉంటూ ఐదు వేలు కానీ పదివేలు కానీ సాయం చేసుకుంటూ గుడిని కూడా మెయింటైన్ చేసి గుడి అయ్యగారులకు కూడా జీతాలు ఇచ్చకుండా ఈ వాడకు శ్రీరామనవమి కానీ హనుమాన్ సాయిబాబా ఆంజనేయులు విజయోత్సవాలు కానీ అన్నీ అతన్ని చూసుకుంటూ అందరినీ ఖర్చు పెట్టుకుంటూ మంచి వాడకు డెవలప్ చేస్తుంటే అటువంటి మనిషి మనకు ఉండాలని మేము.
అమృతం తాగిన వాళ్ళు దేవతలు దేవుళ్ళు, అమృతం తాగిన వాళ్ళు దేవతలు దేవుళ్ళు, అది కన్న బిడ్డలకు పంచేవాళ్ళు అమ్మా నాన్నలు, మా అమ్మా నాన్నలు. మర్యాదల గిరి దాటని నాన్నే మా నడతగా, గిరిగీయని మనసున్న అమ్మే మా మమతగా, పరువే సంప. అమృతం తాగిన వాళ్ళు దేవతలు దేవుళ్ళు.
హమాలివాడలో ఉన్నత స్థాయికి ఎదిగిన నల్ల శంకర్ గారు, మీకు జన్మదిన శుభాకాంక్షలు. నల్లపోటమ్మ లక్ష్మయ్య ట్రస్ట్ ద్వారా నభూతో నా భవిష్యత్ అనేటువంటి కార్యక్రమాలు చేస్తూ అందరినీ సేవాభావాలకు దింపుతున్నారు. దీంట్లో ముఖ్యంగా హమాలివాడను మొత్తం ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చడంలో ప్రధాన కర్తగా మీరు బాధ్యత తీసుకున్నారు. కట్టపోచమ్మ ఆలయాన్ని సుందరంగా తయారు చేయడమే కాక భక్తాంజనేయ సాయి టెంపుల్ను ఒక అద్భుతంగా తయారు చేసిన గొప్ప మహనీయుడు మీరు. అలాగే కాళీమాత టెంపుల్ను భుజస్కంధాలపై బాధ్యత ఎత్తుకొని అద్భుత నిర్మాణాన్ని చేస్తున్న మహాదాత మీరు. అలాగే జీవులైన ఆవులకు వాటికి సహాయార్థం పెద్ద కార్యక్రమం తీసుకోవడే కాక మొన్న ఒక ఆవును కూడా ఖననం చేసిన గొప్ప మానవతా మూర్తి. అశ్వమేధ యాగం చేసిన రాని ఫలితం మీకు వంద జన్మలు ఎత్తిన రాని ఫలం ఫలితం మొన్న ఆవును ఖననం చేయడంతో వచ్చేస్తుంది.
ఏది ఏమైనా మీరు అమలు వల్ల ఉండడం ఆ ప్రాంత అదృష్టం. మరి మరొకసారి మీకు జన్మదిన శుభాకాంక్షలు.
తన ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేయించి మత సామరస్యతను చాటిన ఘనత మన శంకరన్నకే చెల్లింది. వాలీబాల్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహిస్తూ జిల్లా వ్యాప్తంగా వాలీబాల్ క్రీడాకారులతో పాటు ఇతర క్రీడలకు చెందిన క్రీడాకారులకు సైతం ట్రస్టు నుండి ఆర్థిక సహకారాన్ని అందిస్తూ ప్రోత్సహిస్తున్నారు మన శంకరన్న.
పేదల పక్షపాతి, గరీబోళ్లకు ఎక్కడ ఆపద వచ్చినా ఆదుకునే ఒక మంచి మనసున్న అన్న నల్ల శంకరన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఆగస్టు పదిహేనున వారి జన్మదినం. ఈ సందర్భంగా మంచిర్యాల పట్టణ రజక కులస్తుల పక్షాన మరియు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వాలీబాల్ అసోసియేషన్ పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, నల్లశంకరన్న గారు వారి తల్లిదండ్రుల పేరిట మరి నల్ల కోటమ్మ లక్ష్మయ్య ట్రస్టు ద్వారా మన మంచిర్యాల పట్టణంలో మరి అనేక పేద ప్రజల సంబంధించిన సేవా కార్యక్రమాలు, మరి అలాగే ఈరోజు మేము మంచిర్యాల పట్టణంలో మరి మా మడేలేశ్వర స్వామి ప్రతి సంవత్సరం ఆషాఢ మాస సమయంలో మరి మేము వృత్తి చేసుకునే ఒక కుంటల ఒడ్ల మీద, వాగుల ఒడ్ల మీద చేసుకునే పరిస్థితులలో మా నల్లశంకరన్న గారు మా మంచిర్యాల పోచమ్మ గుడి ప్రాంతంలో మా రజక కులస్తులకు మా కులదేవుడైన మడేలేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించి మరి గత ఎనిమిది సంవత్సరాల నుండి ఆ మడేలేశ్వర స్వామి మరి కుల సభ్యులందరూ గడప గడపకు బోనంతో పెద్ద ఎత్తున బోనాల కార్యక్రమాన్ని నిర్వహించుకునే మరి అవకాశాన్ని వారి తల్లిదండ్రుల పేరిట మాకు పూర్తి సొంత ఖర్చులతో మరి గుడి నిర్మాణం చేసి వారు మాకు ప్రారంభ కార్యక్రమం కూడా వారే సొంత ఖర్చుతో నిర్వహించి అందించిన సందర్భం ఈరోజు తెలియజేస్తూ, అలాగే అన్న ఏ ఎక్కడ ఆలయాలు మరి ఇక్కడ మాకు ఆలయం మేము నిర్మించుకుంటున్నాం, మీరు మాకు సహకారం అందించాలని ఒక మాట చెప్పుడుతోనే మరి కుల మత భేదాలు లేకుండా ఎవరొచ్చినా మరి అన్న సేవా కార్యక్రమంలో ముందున్న సందర్భంగా మరొక్కసారి రజక రజక కులము జిల్లా వాలీబాల్ సంఘం పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తన సామాజిక వర్గమైన మున్నూరు కాపు సంఘం జిల్లా అధ్యక్షులుగా కొనసాగుతూ సంఘ భవన నిర్మాణానికి పెద్ద మొత్తంలో నిధులను విరాళంగా అందించి సంఘంలోనే ఆదర్శంగా నిలిచారు మన శంకరన్న. తన వ్యాపారంలో వచ్చే లాభాలతో అధిక శాతం ప్రజాసేవకు కేటాయిస్తూ తోటివారికి సహాయమందిస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు మన శంకరన్న. ఓవైపు భక్తి, మరోవైపు సేవా కార్యక్రమాలను నిరంతరాయంగా సాగిస్తూ ముందుకు సాగుతున్నారు. ఇక వార్డు ప్రజల కోరిక మేరకు రాజకీయాల్లోకి వచ్చి మొదటి ఎన్నికల్లోనే కాంగ్రెస్ పార్టీ నుండి బరిలో నిలిచి కౌన్సిలర్గా ఘన విజయాన్ని అందుకున్నారు. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో పలు రాజకీయ పరిణామాల మధ్య మున్సిపల్ వైస్ చైర్మన్గా పదవిని అలంకరించటం దైవ సంకల్పంగా భావించవచ్చు. అనంతరం జరిగిన ఎన్నికల్లోనూ మరోసారి కౌన్సిలర్గా గెలుపొంది ప్రజాసేవలో ముందుకు సాగుతున్నారు. తన తండ్రి నల్లలక్ష్మయ్య బాటలోనే జంతువుల పట్ల అపారమైన ఆప్యాయతను చూపుతుంటాడు. అందుకే ఆవులు, గేదెలను పోషిస్తూ తనకున్న జంతుప్రేమను సైతం చాటుతున్నాడు. నల్లశంకరుడు కాదు, అందరికీ అందుబాటులో ఉంటూ వారి ఆపదలను తన కష్టంగా భావిస్తూ బోళాశంకర్గా పలువురి అభిమానాన్ని బోలెడంత సంపాదించుకున్నాడు.
నల్ల కోటమ్మ లక్ష్మయ్య ట్రస్ట్ ద్వారా ఎంతో మందికి సేవా కార్యక్రమాలు అందిస్తున్నటువంటి నల్ల శంకరన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంతేకాదు, చివరకు మన శంకరన్న జర్నలిస్టుగా కూడా పనిచేసి ఐజేయు సభ్యుడుగా జర్నలిస్టుల సంక్షేమంలో భాగస్వామ్యమైన శంకరన్నకు ఇప్పటికీ జర్నలిస్టులంటే ప్రత్యేక అభిమానమే. పోచమ్మ తల్లి మెచ్చిన భక్తుడిగా, మహిళలకు అన్నగా, పేదింటి పెద్ద కొడుకుగా జన హృదయాల్లో చెరగని ముద్ర వేసుకుంటున్న శంకరన్న సేవలు మరింత ఆదర్శంగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నల్ల శంకరన్నకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
మన మారుతి యూత్కు సహకరిస్తున్నటువంటి పదమూడవ వార్డు కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్ అయినటువంటి నల్ల శంకరన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఎల్లవేళలా ఇటువంటి కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేస్తూ ఉండాలని ఆ భగవంతుని మనసారా ప్రార్థిస్తున్నాను. అన్నగారు, మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు.
నల్ల కోటమ్మ లక్ష్మయ్య ట్రస్ట్ చైర్మన్ నల్ల శంకరన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. మానవ రూపంలో దేవుడులా అందరికీ సేవలు అందిస్తూ మీరు మరింత ముందుకు మంచి మంచి సేవా కార్యక్రమాలతో ముందుకు వెళ్ళాలని మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు అన్నయ్య.
చిగురించే పొలాలం బీసీలం, మేం వందకు పై కులాలం, నిమ్న జాతి బిడ్డలం, ఏకమయ్యి ఏదైనా సాధిస్తాం. ఓ అస్తిత్వం కోసమై గళమెత్తిన శూద్రులం, రాజ్యాధికారమే చేపట్టుతాం. ఓ గౌడులం, రజపుత్రులం, ముదిరాజులం, పద్మశాలులం, అరే దళిత బీసీ మైనారిటీ ఒక్కటని చాటుతాం. అరవై ఏండ్ల వివక్షతను తుడిచేస్తాం. మేం వందకు పై కులాలం, నిమ్న జాతి బిడ్డలం, ఏకమయ్యి ఏదైనా సాధిస్తాం.
ఆకలి అన్నా అవ్వకి నువ్వే కొడుకయ్యావా, జోడెట్లుగా మారిన చెల్లెళ్ళకి నువ్వు అన్నవయ్యావా, ఆపద అన్న ఆడబిడ్డలకి ఆప్తుడవయ్యావా, నిండు గర్భిణిని ఇంటికి చేర్చి బిడ్డకు
నల్ల కోటమ్మ లక్ష్మయ్య చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎంతోమంది నిరుపేదలకు సహాయం చేస్తున్న మనసున్న మహారాజు మన నల్ల శంకర్ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఎల్లవేళలా నిరుపేద ప్రజలకు సహాయ సహకారాలు ఇలాగే అందించాలని ఆ దేవుణ్ణి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరొకసారి నల్ల శంకర్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు.
వేదన తీర్చి పెదవుల చిరునవ్వయ్యావు. ఎవరయ్యా నువ్వు, ఎవరయ్యా నువ్వు?
లాభం ఆశించి చేస్తే వ్యాపారం, పుణ్యం ఆశించి చేస్తే దానం, ఏమీ ఆశించకుండా చేస్తే సాయం. బహుశా దాన్నే.
అడగక ముందే సాయం చేసే హనుమంతుడివా, అందరి భారం సిలువై మోసే యేసే నువ్వా, అలసిన కాళ్ళకు.
పుట్టినరోజు జరుపుకుంటున్న మంచిర్యాల మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నల్ల శంకరన్న గారికి జన్మదిన శుభాకాంక్షలన్న. మరి మీ ట్రస్ట్ ద్వారా అనేక కార్యక్రమాలు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలన్నా. అదేవిధంగా దేవస్థానాలకు కానీ, మరి అదేవిధంగా పేదింటి అమ్మాయి పెళ్లి ఖర్చులకు కానీ, మరి ఎంతోమందికి నిరుపేదలకు వైద్య ఖర్చులు కానీ, మరి అదేవిధంగా క్రీడాకారులకు కానీ మీ ట్రస్ట్ ద్వారా చాలామందికి ఆర్థిక సహాయం చేసినందుకు మరొక్కసారి మీకు జన్మదిన శుభాకాంక్షలన్నా. ఆ భగవంతుడు మీకు నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలు సుఖ సంతోషాలు కలగజేయాలని మరొక్కసారి మీకు హ్యాపీ బర్త్డే శంకరన్న గారు.
నల్ల కోటమ్మ లక్ష్మయ్య చైర్మన్ నల్ల శంకరన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు. టూటౌన్ ప్రజలు ఎల్లవేళలా ఇలాగే సహా సహకారాలు ఎప్పుడు ఉండాలని టూటౌన్ ప్రజలు కోరుకుంటున్నారు. ఎప్పుడు నిత్యం అభివృద్ధి, టెంపుల్స్ అభివృద్ధి ఇలాగే కొనసాగాలని
అంతేకాదు, చివరకు మన శంకరన్న జర్నలిస్టుగా కూడా పనిచేసి ఐజేయు
ఊకూకనే రాలే బిడ్డ కూసున్న
కోరుకుంటున్నాను.
సభ్యుడిగా
మా మా
సీటు
జర్నలిస్టుల
సహ
ఎదిరించుకుంటూ
సంక్షేమంలో
సహకారాలు ఎప్పుడు నీకు
ఎక్కినరా ఒక్కొక్క
భాగస్వామ్యమైన
ఉంటాయని
మెట్టు,
శంకరన్నకు
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చేస్తర చెయ్యిర్ర చూస్తా మీ కనికట్టు, నల్ల మల్ల పెద్ద పులై వదిలిపెట్టను ఒట్టు, చెరబెట్టినో నోడే తొడగొట్టి చెప్పినో, వేటాడి వెంటాడి నిన్ను గద్దె దింపినో, అయినా గాని ఎసుర్ర నన్ను తక్కువ అంచనా, రెపరెపలాడిందిర జెండా కంచె తెంచి కంచు కోటల మీద.
ఇప్పటికీ జర్నలిస్టులంటే ప్రత్యేక అభిమానమే. పోచమ్మ తల్లి మెచ్చిన భక్తుడిగా, మహిళలకు అన్నగా, పేదింటి పెద్ద కొడుకుగా జన హృదయాల్లో చెరగని ముద్ర వేసుకుంటున్న శంకరన్న సేవలు మరింత ఆదర్శంగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నల్ల శంకరన్నకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
అయితే నల్ల శంకరన్న కంపౌండ్ వాళ్ళు ఫ్లోరింగు రెండు రూములకు స్లాబ్కు రాడ్ ఇచ్చిండు, స్టీల్ రాడు అడగంగానే ఇచ్చిండు. ఇట్లా సాయం చేసిండు కాబట్టి ఆయన ఎప్పటికీ శుభాకాంక్షలు, ఎప్పటికీ శుభం ఉండాలి ఆయన గారికి. రానున్న ఇంకా.
ఎందరో భక్తులు సాయం చేసిండు కానీ మెయిన్ అయితే అడగంగానే ఇచ్చిండు. ధన్యవాదాలు.
అమృతం తాగిన వాళ్ళు దేవతలు దేవుళ్ళు, అమృతం తాగిన వాళ్ళు దేవతలు దేవుళ్ళు, అది కన్న బిడ్డలకు పంచేవాళ్ళు అమ్మా నాన్నలు, మా అమ్మా నాన్నలు. మర్యాదల గిరి దాటని నాన్నే మా.
నల్లకోటమ్మ మరియు లక్ష్మయ్య గారి ప్రథమ పుత్రుడు మంచిర్యాల మున్సిపల్ వైస్ చైర్మన్ గారు నల్ల శంకర్ గారి జన్మదిన శుభాకాంక్షలు. వారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని తెలియజేస్తూ, అదేవిధంగా వారు చేస్తున్న దైవ కార్యక్రమాల్లో మన అందరం వారి అడుగులు అడుగులు నడుస్తూ మనం కూడా ఆ దైవానికి కృప కాగలరని, పాత్రుని కావాలని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ వారికి అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ವರಾಹರೂಪಂ ದೈವವರೀಷ್ಟಂ ವರಾಹರೂಪಂ ದೈವವರೀಷ್ಟಂ ವರಸ್ಮಿತವದನಂ ವಜ್ರದಂತದರ ರಕ್ಷಾಕವಚಂ. ಶಿವಸಂಭೂತ ಭುವಿ ಸಂಜಾತ ನಂಬಿದವಗಿಂಬು ಕೊಡುವವನೀತ ಸಾವಿರ ದೈವದ ಮನ ಸಂಪ್ರೀತ ಬೇಡುತ್ತ ನಿಂದೆವು ಆರಾಧಿಸುತ್ತ.
ప మ గ రి స మ గ రి స మ గ రి స గ రి స రి స స రి స రి గ మ ప ప మ గ రి స మ గ రి స మ గ రి స గ రి స రి స స రి స రి గ మ ద గ మ ప ద ని ద ప ద ని స రి ద ని స రి గ రి రి స ని ద ప ద ని స రి ద ని స రి గ మ స రి గ మ ప ద మ ప ద రి గ మ ప ద రి గ మ గ.